ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నీ సాయి నీ కళ్ళ ముందు కన్నీళ్లతో నిలబడ్డాడమ్మా. నిజంగా నిన్ను చూస్తుంటే కన్నీళ్ళు ఆగటం లేదు తల్లి. ఎంత ప్రయత్నించినా కూడా కన్నీళ్లు ఆపుకోవటానికి నా వల్ల కావటం లేదమ్మా. నా నిజంగా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు తల్లి. నా మనసుని బాధ పెట్టావు. నా మనసు క్షోభకు గురయ్యేటట్టు చేశావు. నువ్వు చేసిన పనికి నా మనసు ఎంత కుమిలిపోతోంది, ఎంత నలిగిపోతోంది, ఎంత రగిలిపోతోంది అంటే బిడ్డ, కన్నీళ్లు వాటంతటా అవే రాలిపోతున్నాయమ్మా. ఎంత వద్దన్నా ఆగటం లేదు తల్లి. బిడ్డా, వత్తి కాలకనే తేరుకో, లేకపోతే కష్టాలు తప్పవు బిడ్డా అంటూ ఈరోజు బాబాగారైతే మనకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారండి. ఇంతలా చెప్తున్నారు బాబాగారు అంటే ఖచ్చితంగా ఇందులోని మర్మం ఏంటో మనం తెలుసుకునే తీరాలి. ఒత్తి కాలకనే తేరుకో అంటున్నారు. మరి ఆ ఒత్తి ఏంటి? మనం ఏం చెయ్యాలి? మనకు ఏం సందేశం ఇవ్వాలి అని అనుకుంటున్నారు బాబాగారు? ఎందుకంటే మనం ఒక్కొక్కసారి తెలుసో తెలియకో మనం చేసే పనుల వల్ల బాబాని కూడా బాధ పెడుతూ ఉంటాం. మనం పక్క వాళ్ళని కూడా బాధ పెడుతుంటాం. అలాగే బాబా వారిని కూడా బాధ పెట్టేస్తూ ఉంటాము. అంటే వేరే వాళ్ళని మాట్లాడటమా, వేరే వాళ్ళని దూషించటమా, తిట్టటమా, మనిషికి మాటే మంత్రంగా ఉండాలని ఎప్పుడూ అంటారు కదా. మన మాట ఎలా ఉండాలంటే ఒక మంత్రంలా ఉండాలి. అంటే ఎదుటివారి మేలు కోరాలి, మంచిగా మాట్లాడాలి. అంతేకాని దూషించటము, వాళ్ళు తిట్టటము, శాపనార్థాలు పెట్టటము ఇలా చేయకూడదు. అలా మాటే మంత్రంగా లేనప్పుడు మనం మంత్రం చెప్తే మాత్రము, నామస్మరణ చేస్తే మాత్రం అది భగవంతుడు బాబా తీసుకుంటాడా? మరి బాబా గారు ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నారో అయితే రెండు నిమిషాలు తప్పకుండా విని తీరాలి అండి. ఎందుకంటే బాబా గారు అంతా నొచ్చుకునే విధంగా ఏం జరిగింది, ఆ ఒత్తి కాలకనే ఎందుకు తేరుకోవాలి? ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, సరైనటువంటి ఫలితాలు లేక. ఎందుకంటే ఎన్ని డబ్బులు తగలేసినా కూడా పోనీ డబ్బులు పోతే పోయింది కదా, రిజల్ట్ అయినా వచ్చిందంటే అది కూడా ఉంటుంది. డబ్బుకు డబ్బు పోతుంది, రిజల్ట్ రాదు. కానీ ఆఖరికి మన కన్నీళ్లు, మన బాధలు, మన కష్టాలే మిగులుతుంటాయి మనకి.
అలా ఎవరైతే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారో అలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ కాల్ ట్రై చేసి చూడండి. అద్భుతమైన రిజల్ట్ ఇస్తున్నారండి. మనకు తెలిసిన గురూజీ అండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం లేకపోవటం, చెడలవాట్లకు అలవాటయ్యి అవి మానుకోలేకపోవటం, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి చేస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చాలా త్వరగా ఈజీగా పరిష్కరించి ఇస్తున్నారు. మీ జాతకంలో ఉన్నటువంటి వాటికి తగిన పూజలు చేసి చాలా చక్కటి ఫలితాలను ఇస్తున్నారు. ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి నమ్మకంతో కాల్ రైజ్ చూడండి. బిడ్డ, నీ తండ్రి నీ సాయి ఈరోజు ఇంతలా కన్నీళ్లతో బాధపడుతూ నీ ముందు ఎందుకు నిలబడ్డాడో తెలుసా తల్లి? ఒక్కొక్కసారి నువ్వు పూజ చేసేటప్పుడు, భగవంతుడి ముందు దీపారాధన చేసేటప్పుడు ఆ దీపం కొండెక్కితే, ఒత్తి పూర్తి కాలిపోయి దీపం కొండెక్కితే విలవిల్లాడిపోతావు, తపన పడిపోతావు. అయ్యో నాది ఏమైనా తప్పు జరిగిందా, దీపం కొండెక్కింది, ఒత్తి కాలిపోయింది, దీపం వెలగటం లేదు, దీపం నుంచి వెలుతురు రాలేదు అంటే నా కుటుంబంలో కష్టాలు ఇంకా ఎక్కువైపోతాయా, మేము ఇంకా బాధలు పడాల్సి వస్తుందా, ఏంటి తండ్రి ఇది అంటూ భగవంతుణ్ణి నిలదీస్తూ నీలో నువ్వు తపన పడిపోతూ కుమిలిపోతూ బాధపడిపోతావు కదా బిడ్డ. ఆ ఒత్తి ఇంకాసేపు వెలిగితే వెలుగు ప్రకాశవంతంగా వచ్చేది కదా, నేను కోరిన కోరికలు సిద్ధించేవి కదా, నా ఆశలు, నా కోరికలు, సంకల్పాలు అన్నీ నెరవేరేవి కదా, ఈ ఒత్తి కాలిపోయింది అని బాధపడతావే కానీ మరి నీ దేహం అనే ఒత్తి ఉన్నట్టు నువ్వెందుకు తేరుకోవు బిడ్డ? మరి నీ దేహం అనే ఒత్తి ఉన్నప్పుడే, అది కాలిపోకముందే నువ్వు ఎంత వెలుగుని ప్రసరించాలి, ఎంత వెలుగును విరజిమ్మాలి, ఎంతమందికి నీ వెలుగుతో మార్గదర్శకంగా మారాలి. అప్పుడు నువ్వు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి? భగవంతుడి ముందు పెట్టే ఆ కాసేపు ఒత్తి కాలిపోయిందని అంతా బాధపడుతున్నావే, వందేళ్ల నీ శరీరం అనే ఒత్తి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎంత గొప్పగా ఉండాలి, ఎంత గొప్పగా నడుచుకోవాలి. నీ శరీరం అనే ఒత్తి కాలకనే మేలుకో బిడ్డ, తేరుకో బిడ్డ. నువ్వు నా మనసుని ఎంతలా బాధ పెట్టావు అన్నది ఈరోజు చెప్తాను. ఒక్క రెండు నిమిషాలు విను తల్లి, నీ బాబా ఎంత బాధపడుతున్నాడు అన్నది నీకు అర్థమవుతుంది అంటూ ఈరోజు బాబాగారైతే ఇలా అంటున్నారండి. నిజంగా మన శరీరం, మన దేహం అనే ఒత్తి పూర్తిగా కాలిపోకనే మనం తేరుకోవాలి. అది ఏ ఒత్తి అంటే ఈ జీవితం అనే ఒత్తి పూర్తిగా కాలిపోకనే మనం తేరుకున్నాము అంటే భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్తాం. అలా కొంతమంది బాబా భక్తులు వాళ్ళ జీవితాన్ని బాబాకు అర్పణం చేసేసుకున్నారు తెలుసా? అసలు అది వింటుంటే అనిపిస్తుంది, అలా సాయి భక్తుల చరిత్ర వింటున్నా, సాయి కథలు వింటున్నా, సాయి చరిత్ర వింటున్నా ఆ కథని కథలాగే మనం వింటూ ఉంటాం. కానీ ఆ కథలో లీనమై వింటే అప్పుడు బాబా అనుగ్రహం మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మనం బాబాకి కనెక్ట్ అవుతాం కాబట్టి. ఈరోజు అటువంటి ఒక బాబా భక్తుడి గురించి మనం తెలుసుకుందామండి. నిజంగా ఆ బాబా భక్తుడి గురించి వింటే మన కళ్ళల్లో నీళ్లు ఆగవు, నీళ్లు వచ్చేస్తాయి. అలా ఒక చిన్న ఊరిలో రంగా అని ఒక సాయి భక్తుడు ఉండేవాడు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా బాబా స్మరణ చేస్తూ ఉండేవాడు. అయినా ఆ బాబా కోసం ఎంత తపించేవాడో తెలుసా అండి? బాబా కోసం ఆలోచించి ఆలోచించి నీకోసం ఏడ్చి ఏడ్చి నా కళ్ళల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయ్యా, నా మీద నీకు ఇంకా అనుగ్రహం కలగలేదా బాబా అని ఏడ్చేవారు. బాబాగారి దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఊర్లో చిన్న కాలువ ఉంటే అక్కడికి వెళ్ళి ప్రతిరోజు స్నానం చేసి బాబాగారి అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకుంటూ బాబా గుడి దగ్గరికి వెళ్ళేవాడు. ఆ వెళ్ళే క్రమంలో ఏం చేసేవాడు అంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్కసారి సాష్టాంగ నమస్కారం చేసేవాడు. అంటే కింద పడుకుని సాష్టాంగ నమస్కారం చేసి లేచేవాడన్నమాట. ఒక్కొక్క నామానికి ఒక్క నామం చదవటం, ఒక్కసారి సాష్టాంగం చేయటం, మరొక నామం చదవటం, మరొకసారి సాష్టాంగం చెయ్యటం, ఇలా నూట ఎనిమిది నామాలు చదివేసి నూట ఎనిమిది సాష్టాంగ నమస్కారాలు చేసేసి అప్పుడు బాబాను దర్శించుకోవటం కోసం మందిరంలోకి వెళ్ళేవారన్నమాట. అయితే అక్కడ బాబాగారిని దర్శించుకునేటప్పుడు ఆయన్ని చూస్తూ, బాబా ఈరోజు ఇలా ఉన్నావేంటి, నీ అలంకరణ బాగుంది బాబా, ఈరోజు నువ్వు నవ్వుతున్నావేంటి అని తన మనసులో ఉన్న ఏవైతే భావాలు ఉంటాయో అవి అన్నింటినీ కూడా బాబాలో చూసుకుని ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడన్నమాట. అలా బాబాతో కనెక్టివిటీ ఎక్కువగా పెంచుకునేసరికి ఇక తనకి బాబా అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది కదా. ఇక ఈ రంగా ఒక నూనె వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అలా వ్యాపారం చేసే ఆయన కూడా ఏం చేసేవాడో తెలుసా? తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి బాబాకు పూజ చేసుకునేవారు. ఒక్కరోజు కూడా బాబాగారి పూజ మాత్రం తప్పించేవారు కాదు.
అయినా వ్యాపారం చేసుకుంటున్నాను కదా, వ్యాపారం చేసుకుంటున్న వాడికి పూజలు ఎలా కుదురుతాయి అని చెప్పి ఆయన ఎప్పుడూ అనుకోలేదండి. నా బ్రతుకు తెరువు కోసం ఈ వ్యాపారాన్ని ఇచ్చిందే నా బాబానే కదా, అలాంటి నా బాబాను నేను అర్చించకపోతే, పూజించకపోతే, తలవకపోతే ఎలాగా అనుకుని బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇలా బాబా నామాలు చెప్పుకుంటూ బాబాగారి ఆలయానికి వెళ్తూ ఉండేవారన్నమాట. ఒక్కసారి ఏం చేస్తాడంటే బాబాతో మాట్లాడతాడు. బాబా, నీ అనుగ్రహం నాకింకా కలగలేదయ్యా, ఎప్పుడు నన్ను కరుణిస్తావు, నన్ను ఎప్పుడు అనుగ్రహిస్తావయ్యా అని ఈ రంగా అడిగితే అప్పుడండి బాబాగారు ఈ రంగాకు కనిపించి, సరే రంగా, ఈరోజు మీ ఊరికి ఒక గురువుగారు రాబోతున్నారు, ఆయన నువ్వు గురువుగా చేసుకో అని చెబుతారు, ఆయన్ని నువ్వు గురువుగా భావించు అని చెప్తాడన్నమాట బాబా. అలా బాబా చెప్పినట్లుగానే ఆ రంగా ఏం చేస్తాడు అంటే ఆ గురువు కోసం ఎదురు చూస్తూ ఉంటాడన్నమాట. ఇక అలాగే బాబాగారు చెప్పినట్టు ఆ గురువు వాళ్ళ ఊరికి వస్తాడన్నమాట. ఇక ఆ గురూజీ వచ్చి అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఎలా ఉండేవారు, ఏంటి, ఎలా అని ప్రతి ఒక్కటి కూడా బాబాగారి లీలలో మహత్యాల గురించి ప్రతి ఒక్కటి కూడా ఆయన చెబుతూ ఉన్నారు. ఇక ఈ రంగా ఏం చేస్తాడు అంటే ఆ గురువుగారు చెప్పటం వింటూ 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 తను అలా మమేకమైపోతాడు, ధ్యానంలోకి వెళ్ళిపోతాడు, తన్మయత్వంలోకి వెళ్ళిపోతాడు, అలా ద్వారకామాయిలోకి వెళ్ళిపోతాడు తను. అంటే బాబా ఉన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా బాబా అక్కడ నడుస్తున్నట్టు, అందరితో మాట్లాడుతున్నట్లు, అందరి పరిష్కారాలు ఇస్తున్నట్టు ఇట్లా తనకి కనబడుతోంది, కళ్ళకెదురుగా కనపడుతోంది. అంటే తను లీనమైపోయి ద్వారకామాయిలోకి వెళ్ళిపోయాడు. అలా తనతో మాట్లాడినట్టు, తనతో గడిపినట్టు, తనతో ఆడుకున్నట్టు, ఇలా భక్తుల సమస్యలకి ఆయన పరిష్కారం చూపించినట్టు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అక్కడ ద్వారకామాయిలో ఉండి నేరుగా చూస్తున్నాడు. అలా ఆ రంగా అక్కడ లీనమైపోయాడన్నమాట. ఇంకా ఇలా అంత చెప్పటం అయిపోయాక అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్కడ మాత్రం గురువుగారు రంగా మాత్రమే ఉండిపోతారు. అప్పుడు గురువుగారు ఉండి ఈ రంగాన్ని చూసి, రంగా ఏంటి ఆలోచిస్తున్నావు అని దగ్గరకు వెళ్ళి ఒక్కసారి ఇలా తడతాడన్నమాట రంగాని. అప్పుడు ఒక్కసారి ఉలిక్కపడి, రంగా ఏంటి నేను ఇక్కడున్నాను అంటే నేను ద్వారకామాయికి వెళ్ళిపోయాను కదా, అక్కడ లేనా, మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వచ్చాను, అక్కడ బాబాగారు ఉన్నారు కదా అని తన్మయత్వంతో చెప్తున్నాడనమాట. అప్పుడు గురువుగారు అంటారు, నిజంగా నీ భక్తి అమోఘం. నేను ఏవైతే కథలుగా చెప్తున్నానో అందరూ వాటిని కథలుగానే విని కథ అయిపోగానే వారి వారి ఇంటికి వెళ్ళిపోయారు. నువ్వు మాత్రం అందులో లీనమైపోయి నువ్వు ద్వారకామాయి దాకా వెళ్ళిపోయావు. నీ అంత భక్తుడు బాబాకు నిజంగా ఇంకొకరుంటారంటే నమ్మశక్యం కాదు.
ఎంత గొప్ప భక్తుడివి నువ్వు, ఎంత గొప్ప ప్రేమ నీది బాబా మీద. కానీ ఎప్పుడూ కూడా బాబాగారి పట్ల నీ ప్రేమను ఇలాగే ఉంచుకో. నీ మనసులో ఎప్పుడూ కూడా అహంకారము అనే దానికి అస్సలు చోటు ఇవ్వకు. కాలకూట విషాన్ని మింగినా కూడా ప్రమాదం కాకుండా ఉంటుందేమో కానీ అహంకారం అనేది ఒక్కసారి మనిషి శరీరంలోకి వచ్చింది అంటే, మనిషి మనసులోకి వచ్చింది అంటే దహించి వేస్తుంది. అదొక్కటి నువ్వు జాగ్రత్త పడు. నువ్వు ఇప్పుడు ఏ విధంగా అయితే బాబాగారిని ఆరాధిస్తున్నావో అలానే ఆరాధించు అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడనమాట. ఇక ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఆయన యథావిధిగా బాబాగారి నూట ఎనిమిది నామాలను చెప్పుకుంటూ సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ ప్రతిరోజు బాబా గుడికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటారు కదా. అలా వెళ్తున్న క్రమంలో ఏమైందంటే ఒకరోజు ఇలాగే ఆయన సాష్టాంగం చేసుకుంటూ బాబాగారి ఆలయానికి వెళ్తుంటే ఒక వ్యాపారి ఈ రంగాన్ని చూస్తాడు. అతను ఇలా అనుకుంటున్నాడు, అబ్బా ఎంత భక్తుడో కదా, ప్రతి నామానికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ అలా గుడికి వెళ్తున్నాడు కదా అని చెప్పి ఆయన ఏం చేస్తారు అంటే ఈయన భక్తిని చూసి పట్టు వస్త్రాలు తెచ్చిస్తారు. ఎందుకు తెచ్చిస్తారు అంటే ముందు రోజే బాగా వర్షం పడింది. వర్షం వస్తే కింద నేలంతా బురద బురదగా అయిపోయిందన్నమాట. ఆ బురదలోనే ఈ రంగా సాష్టాంగం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ బట్టలన్నీ మురికి అయిపోతాయి కూడా. అలా అయిపోయినా పట్టించుకోకుండా ఈ రంగా సాష్టాంగాలు చేస్తాడు. ఇక మరుసటి రోజు వాటిని కాస్త ఉతికి మళ్ళీ వేసుకుంటాడు, కానీ ఆయన మురికి అలానే ఉండిపోతుంది. అందుకని అది చూసి ఆ వ్యాపారేమో ఆ పట్టుబట్టలను తీసుకొచ్చి ఆ రంగాకు ఇస్తే ఆ రంగా అంటాడు, నాకెందుకు, బాబా నామం నా మనసులో ఉండగా వీటి మీద నాకు మోహం ఉంటుందా, నాకొద్దు అని చెప్పి తిరస్కరిస్తాడు. అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, లేదు లేదు, మీ బట్టలు కూడా చాలా మురికి అయిపోయాయి కదా, ఇవి కూడా మీ బాబానే ఇచ్చాడు అని చెప్పి తీసుకోండి అని చెప్పి మీరు రోజు బాబా గుడికి వెళ్ళేటప్పుడు ఈ బట్టలు కట్టుకోండి అని చెప్పి బాబా ఇచ్చాడు అన్నట్టుగా తీసుకోండి అని చెప్పి ఆ ఆ రంగాకి ఆ బట్టలు ఇస్తాడు. ఆ మాటకి రంగా ఏం చేస్తాడు అంటే ఆ పట్టుబట్టల్ని తీసుకుంటాడు. అంటే అలా ఎందుకు తీసుకున్నాడు అంటే బాబానే ఇచ్చాడు తీసుకోండి అన్నాడు కదా, ఆ బాబా అన్న మాట కోసం తీసుకున్నాడన్నమాట. ఇక అలా తీసుకున్నాడు. మర్నాడు ఉదయం స్వామివారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఆ బట్టలని కట్టుకుంటాడు. ఎంతటి వాళ్ళకైనా చూడండి మోహం అనేది ఉండిపోతుంది అంటే అది ఎంతటి దాకా తీసుకువెళ్తుంది అంటే ఎప్పుడైతే ఈయన పట్టుబట్టల్ని కట్టుకున్నాడో ఇక సాష్టాంగం చేసేటప్పుడు ఒక రెండు సార్లు చేసేటప్పటికి కాస్త మురికి అంటిందన్నమాట. వెంటనే ఈయన ఏమనుకున్నాడు అంటే, ఈ పట్టుబట్టలు మురికి అయిపోతాయి కదా, సాష్టాంగం కాకుండా మోకాళ్ల మీద దండం పెట్టుకుంటూ వెళ్ళవచ్చు అని చెప్పి అనుకుంటాడు. మోకాళ్ల మీద ఆయన ప్రతి నామానికి వంగి లేచి అనేది ఆయనకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని ఏం చేస్తాడంటే, సర్లే పట్టుబట్టలు పాడైపోకుండా ఉండాలి అంటే అలా నిల్చొని స్వామివారి నామాలు చెప్పుకుంటూ ఈ రోజుటికి వెళ్తాను, బాబాగారి దర్శనం చేసుకోవటానికి వెళ్తాను అనుకుంటూ అలా నిలబ నడుచుకుంటూ బాబాగారి నామాలు చెప్పుకుంటూ బాబాగారి దర్శనం చేసుకోవటానికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే బాబాగారిని చూస్తే ఆయన బాబాగారి ముఖం చిన్నబోయినట్టు కనిపిస్తుంది. వెంటనే ఈ రంగా అంటాడు, ఏమయ్యా ఈరోజు మొహం అలా పెట్టుకున్నావే అంటాడన్నమాట. బాబాగారితో మాట్లాడుతూ, నువ్వు ఎందుకలా మొహాన్ని ముడుచుకున్నావు చెప్పు అంటాడు. అంటే అంతర్గతంగా ఆయన బయటకు చెప్పుకోలేకపోయినప్పటికీ ఆ పట్టు వస్త్రాలు కట్టుకొని ప్రతిరోజు ఆయన ఏదైతే చేసి వచ్చారో ఆ పనిని మానేసి బట్టలు మురికి అయిపోతాయి అని చెప్పి ఆయన నడుచుకుంటూ వచ్చారు కదా, ఆ అపరాధ చేసిన భావన ఆయన మనసులో ఉండిపోయింది, ఈ రంగా మనసులో ఉండిపోయింది. కాబట్టి అదే భావన బాబా ముఖంలో కూడా కనిపించింది ఈ రంగాకి. అందుకని తప్పు చేశాననే భావన ఈయన మనసులో ఉంది. అందుకే బాబాగారితో ఇలా అడుగుతున్నాడు, అందుకే బాబాగారు నాతో మాట్లాడటం లేదేమో, నేను తప్పు చేశాను కదా, బాబా మొహం చిన్నబోయింది, బాబా మొహమేమో చాలా చిన్న బుచ్చేసుకున్నారు అన్నట్లుగా ఈయనకి కనిపించింది. వెంటనే ఈ రంగాకి బాధ అనిపిస్తుంది. ఛీ, ఈ శరీరం మీదన నేను ఇంత వాంఛను పెంచుకుందే, నేను తప్పు చేశాను, ఎలాగైనా సరే ఈ శరీరం మీద వాంఛను పోగొట్టుకోవాలి, ఆ తప్పు నుంచి నేను బయటపడాలి అని అనుకుని బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి ఇక నేను ఎలా ఎలా నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి అలా ఆలోచించుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అసలు ఆయన చేసిన దాంట్లో పెద్ద తప్పేముందండి, ఆ పట్టుబట్టలు కట్టుకున్నాడు, అది ఆయనకు తప్పుగా అనిపించింది. అంటే తెల్లారి లేస్తే ఇంకొకరిని బాధ పెట్టడానికి మన జీవితమంతా సరిపోతుంది, జీవితమంతా గడిచిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఎన్ని తప్పులు చేశామో అని బాధపడాల్సి వస్తుంది చెప్పండి. అలాంటి భావన మన మనసులో లేదు కాబట్టి ప్రతి సెకండు ప్రతి నిమిషము ఒక్క తప్పు చేయటానికి మనం సిద్ధపడిపోతూనే ఉంటాం కదా. అందుకే మనం ఏది మాట్లాడినా ఏది చేసినా అపరాధం చేసిన భావన అన్నది మన మనసులో ఉంటే మరొక్కసారి ఆ తప్పు అన్నది పొరపాటు మనం రిపీట్ చేయకుండా ఉంటాం. సరే, ఇంకా ఈ రంగా ఏం చేస్తాడు అంటే అలా వెళ్తూ ఉన్నాడు.
ఇక ఈ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకుంటూ అలా వెళ్తున్నప్పుడు ఒక రైతు ఏం చేస్తాడంటే రెండు ఎద్దులతో ఒక నాగలిని పట్టుకుని పొలం దున్నటానికి తీసుకువెళ్తూ ఉంటాడన్నమాట. ఈ రంగా అది చూస్తాడు. అక్కడికి వెళ్ళి, చూడయ్యా, ఒక్క రెండు గంటల సేపు నీ ఎద్దులను నాకు అద్దెకు ఇస్తావా అని చెప్పి అడిగితే ఆ రైతు ఏం చెప్తాడంటే, నేను పొలం దున్నటానికి వెళ్తున్నాను అని చెప్పి, లేదు లేదు ఇవ్వటానికి కుదరదు అంటాడు. సరే, నా పట్టుబట్టలను నువ్వు తీసుకో, ఇవి తీసుకుని నీ దగ్గర ఉంచేసుకుని నాకు ఒక్క రెండు గంటలు నీ ఎద్దులను నాకు ఇవ్వు అని అడుగుతాడు. నేను మళ్ళీ అవి తీసుకొచ్చి నీకే ఇచ్చేస్తానులే అని చెప్పి చెప్తే, పట్టుబట్టలేం వద్దులే అయ్యా సామి, నీ గురించి నేను కూడా విన్నానులే, కావాలంటే తీసుకోండి, ఒక రెండు గంటలే కదా అని చెప్పి ఆ ఎద్దులను ఆ కాడను ఆ రంగాకు ఇస్తాడన్నమాట ఈ రైతు. ఇక ఈ రంగా ఏం చేస్తాడు అంటే ఒక తాడు కొసను రెండు కాళ్లకి కట్టేసుకుంటాడు. ఇంకొక తాడు కొసను ఏం చేస్తాడంటే కాడికి కట్టేసి చేతిలో ఒక కర్రతోటి ఎద్దులను కొడతాడు. ఆ ఎద్దులు కొడితే ఏమవుతుంది అంటే అప్పుడు అవి తిక్కెత్తి పరిగెడతాయి. అలా కొడుతున్నాడు కొడుతున్నాడు ఎద్దులను, అవి పరిగెడుతున్నాయండి. డొక్కల వెంబడి, రాళ్ల వెంబడి, చెట్లు వెంబడి, గుట్ల వెంబడి అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే చర్మమంతా చీలిపోయి లోపల నుంచి రక్తం వచ్చేస్తుంది. అయినా సరే, బాబా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను ఈ శరీరం మీద మోహాన్ని పెంచుకున్నాను, నన్ను క్షమించు బాబా, నన్ను క్షమించు బాబా అంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ ఎద్దులు కొంచెం నెమ్మది అయితే కూడా కొంచెం మెల్లగా వెళ్ళటం మొదలు పెడితే ఇంకొంచెం గట్టిగా కొట్టి కొట్టి వాటిని అదిలించి పరిగెత్తేలా చేస్తున్నాడు. అలా కొట్టి మరీ ఎద్దుల్ని పరిగెత్తిస్తున్నాడు. అలా ఏమైపోతుందంటే మొత్తం మాంసం బయటికి వచ్చేసి ఇక అస్థి పంజరం మాత్రమే మిగిలిందా అన్నట్లుగా అతని శరీరం ఉంది ఇప్పుడు. అప్పుడండి నిజంగా అప్పుడండి బాబాగారు ఊరుకుంటారా? తన బిడ్డ అన్ని కష్టాలు పడుతుంటే, అన్ని బాధలు పడుతుంటే, అంత కష్టాన్ని అనుభవిస్తుంటే, అంత శిక్షను అనుభవిస్తుంటే, తనకు తానుగా కోరి కష్టాలు తెచ్చుకుంటూ ఉంటే బాబాగారు చూస్తూ ఉండగలరా? ఆగగలరా? నిలవగలరా? అలా జరుగుతుంటే చూసి తట్టుకోగలరా? అసలే బాబా అంటే కరుణామయుడు, కరుణామూర్తి, కరుణాసాగరుడు. ఇలా కదా మనం అనుకుంటాం బాబా గారిని, ఇలా ఉంటారు కదా.
మనం ఏదైనా చేస్తే కూడా బాబా మన్నించు, క్షమించు అంటే ఒక్క క్షణంలో మంచులాగా కరిగిపోయే స్వభావం కదా బాబాగారిది. అప్పుడు బాబాగారు వచ్చేస్తారండి. వచ్చేసి రంగా అని చెప్పి పిలుస్తారు. అప్పటికే ఆ రంగా స్పృహ కోల్పోయాడన్నమాట. వెంటనే బాబాగారు ఏం చేస్తారో తెలుసా? తన చేతుల్లోకి ఆ రంగా రెండు కాళ్లను తీసుకుని ఆ కట్టు విప్పుతారు. బాబాగారు ఆ కట్లు విప్పాలి అంటే ఆ రంగా రెండు కాళ్ళని బాబా చేతుల్లోకి తీసుకోవాలా? అక్కర్లేదు కదా. ఆయన చేత్తో ఇలా చేసి ఆయన మహత్యంతో ఆయన శక్తితో కట్లు విడిపోయేటట్లు చెయ్యవచ్చు కదా. కానీ ఆ రంగా రెండు కాళ్లను బాబాగారు తన చేతుల్లోకి తీసుకుని ఆ కట్లను ఎందుకు విప్పదీశారు? భక్తుడు తన మీద చూపించే ప్రేమకి ఏదైనా చేస్తాడు బాబా, ఏదైనా చెయ్యటానికి సిద్ధపడిపోతాడు. ఎలా అయినా సరే తన భక్తుణ్ణి అనుగ్రహించడం కోసం వచ్చి తీరతారు. ఆ రంగా రెండు కాళ్లను పట్టుకొని ఆ తాళ్లను ఊడదీసి ఆ రంగాను గట్టిగా హత్తుకుని, రంగా ఎందుకు చేశావయ్యా ఈ పని? నేనేమైనా నిన్ను కోప్పడ్డానా? నేనేమైనా నిన్ను అన్నానా? ఎందుకు చేశావయ్యా అని బాబాగారు అంటే అప్పుడు ఈ రంగా ఒంటి మీద ఉన్న దెబ్బలన్నీ కూడా పోయి మామూలు స్థితికి వచ్చేస్తాడు. అప్పుడు ఏడుస్తాడు. తన కన్నీళ్లతో బాబాగారి పాదాలను కడిగేస్తాడు. బాబా, నేను నిజంగా ఈ శరీరం మీద మోహాన్ని పెంచుకున్నాను, నువ్వు తప్ప నాకు ఇంకా ఎవరూ వద్దు ఈ ప్రపంచంలో, అక్కర్లేదు అనుకునే నేను ఒక పట్టు బట్ట కోసం ఈ శరీరాన్ని కాపాడుకోవటం కోసం పట్టుబట్ట మాసిపోతుందేమో అని చెప్పి మోహానికి లోనయ్యానయ్యా. నిజంగానే నేను నిన్ను ప్రేమించి ఉంటే, నిజంగానే నీ మీద నేను భక్తి పెట్టుకుని ఉంటే ఈ మోహానికి నేను లోనై ఉండేవాడిని కాదు కదా అని ఏడ్చేస్తాడన్నమాట. అప్పుడు బాబాగారు చెప్తారు, నేను నిన్ను ఏమీ అనలేదు కదయ్యా, నీ ప్రేమ నాకు తెలుసు, నీ భక్తి నాకు తెలుసు, కాకపోతే నిజంగానే నువ్వు అన్నట్టు శరీరం మీద మోహం ఒక్కొక్కసారి మనిషికి వస్తుంది, అది అశాశ్వతమైనది. వస్త్రాన్ని కప్పుకోవాలని అనుకున్నావు కదా, అది నీకు తెలియజేయటం కోసమే ఈ చిన్న పరీక్ష పెట్టాను అని అంటారు బాబాగారు. తర్వాత ఆ రంగా బాబాగారి సేవల్లోనే ఆయన జీవితం అంతా గడిచిపోతుంది. చివరికి బాబాగారి వద్దనే ఆయన శరీరాన్ని కూడా వదిలేస్తాడు. ఇప్పుడు చెప్పండి, మనం పూజ చేసేటప్పుడు ఒత్తి పూర్తిగా కాలిపోయింది అని త తెగ బాధపడి ఆరాట పడిపోతూ ఉంటాం కదా. అలా ఒత్తి పూర్తిగా కాలిపోయింది అని బాధపడే మనం ఈ శరీరం అనే ఒత్తి పూర్తిగా కాలిపోకముందే భగవంతుడి పాదాల ముందు మన దృష్టి పెడితే, భగవంతుడికి మనం దగ్గరైతే ఈ ప్రపంచం ప్రపంచంలో ఉన్నవి ఏవీ కూడా మనల్ని బాధ పెట్టవు.
ఈ ప్రపంచంలో ఉన్న ఏవి కూడా మనల్ని అడ్డుకోలేవు. మనం చెయ్యవలసింది ఏంటి అంటే పూర్తి శరణాగతి చేసి మనం ఆయన పాదాలని పట్టుకోవటమే. ఎప్పుడైతే ఒక్కసారి మనస వాచ కర్మన ఆయన పాదాలని పట్టుకున్నామో ఇంకా ఈ ప్రపంచంలో నిన్ను ఏది కూడా ఏమీ చెయ్యలేదు, తాకటానికి కూడా భయపడుతుంది. కానీ మనం చెయ్యవలసింది ఆయన మీద పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో, శ్రద్ధ సబోరితో ఆయన్ని ప్రార్థించటమే, ఆయన్ని నమ్మటమే. అలా పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో బాబా నువ్వే దిక్కు అంటే అడుగడుగునా మనకు అండగా ఉంటాడు. ఆపద్ సమయంలో ఆపద్ బాంధవుడులా వచ్చి తన ఆపన్న హస్తాన్ని మనకు అందిస్తాడు కరుణామయుడు సాయినాథుడు కదా. నిజంగా ఎంతటి అద్భుతం అండి. ఈ కథ విన్నాక మీకేమనిపించిందో ఒక్కసారి నాకు మీ ఫీలింగ్ షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి అణువులోనూ రోమాంచనం అనిపిస్తోందండి. నిజంగానే కళ్ళ ముందు కదులుతున్నట్టుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నానండి. రేపు మరొక మంచి బాబా గారి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.